పిలిచి ఈ ఊర్లో అత్యంత చెడ్డోడు ఒకడు ఉంటాడని తీసుకురా, కొంచెం మంచి వాని సంగతి చూద్దాం వెళ్ళు అన్నట. మళ్ళీ అదే వీధిలో ఉంటే అదే రథంలో అదే ధర్మరాజు అదే ఊళ్ళో తిరిగాడు, అందరిని వాళ్ళనే చూశాడు. ఆయన కూడా ఒట్టి చేతితో వచ్చాడు. అన్నాడు, బావగారు నా దేశంలో ఉన్న వాళ్ళందరూ ఎంత గొప్పలో, ఏదైనా దుర్గుణం చెడ్డగుణం ఉందంటే అది నాలోనే ఉన్నట్టుంది, అందరూ గొప్పలే ఉన్నారయ్యా అన్నాడు. అదే ఊరు, అదే వీధి, అదే రథం, అదే మనిషి. అంటే తేడా ఎక్కడుంది? చూసే దృష్టిలో తేడా ఉంది తప్ప సృష్టి అదే. మరి చింత చెట్టు పెట్టుకున్నాను, మరి దాన్ని భరించడం ఎట్లా? ఏం చేయాలి? దాన్ని కదా జీవితకాలం దాన్ని భరించాల్సిందే. కానీ పులుపును భరించలేము. కానీ పులుపును భరించుకోకుండా ఏం చేయగలం అంటే అలా కాసిన నీళ్లు ఎక్కువ కలుపుకొని పులుపును తగ్గించుకోగలం, కానీ పులుపును తీసివేయడం అసాధ్యము. అవునా కదా? సో మానవ సంబంధాలు అంతే. మనం ఆనందంగా ఉండాలంటే, మనం ఆనందంగా జీవించాలంటే ఎవరితో బాగుండాలి? అసలు ఆనందానికి మొట్టమొదటి ఆనందం ఎక్కడ ఉంటుంది? మన పక్క వాళ్ళతోటేగా. పక్క వాళ్ళతోనే కదా? ఎవరు చెప్పట్లే, అంతేనే కదా?
అవును సార్, పక్క వాళ్ళతోనే.
ఇప్పుడు మీ కుటుంబం బాగుందంటే మీరు ఆనందంగా ఉంటారా లేదా?
అవును.
మీ దుఃఖం ఎవరి వల్ల కలుగుతుంది? ఇప్పుడు నేను వచ్చాను, నేను ఎందుకు పోల్కిసుకోగానే మీకు, అంతేగా. నేను ఎక్కడో వరంగల్లో ఉంటాను, ఓ పూట వచ్చి ఏదో వాగుడు వాగిపోయాను, మీకు పెద్ద దుఃఖమే ఉండదు. గుర్తుపెట్టుకోండి, మనకు ఆనందం కలగాలన్నా దుఃఖం కలగాలన్నా మన దగ్గర సంబంధాల వల్లే, మన మిత్రుడు, కుటుంబ సభ్యులు, బంధుత్వాలు. అవునా కదా? పక్కడు ఎవడో తిడితే ఏడుస్తారా మీరు? వాడు ఎవడో కదా. కానీ మీకు దగ్గర వాళ్ళు ఎవరైనా చిన్న మాట అని లోటాలు కొద్ది ఇట్లా పట్టుకుంటారు, అవునా కదా? ఖర్చులను నడిచిపోయి పిండేస్తా ఉంటారు. అంటే మనకు దుఃఖమైన ఆనందమైన మన వాళ్ళు అని మనం భావించే వాళ్ళ వల్లనే, అంతే తప్ప పరాయి వాళ్ళతో ఏం లేదు అంటాం కదా. ఆడవాడు పరాయవాడు ఆడు అంటే ఏమంటాం మనకి? మరి మనం ఆనందంగా ఉండాలి అని అంటే మరి అందరూ మనలాగా ఉంటారా?